వస్తాను.
హలో వస్తావా? రా. సరేలే, ఇరవై నిమిషాలు అర్జెంటా? సరేలే. చౌదరి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. పదహైదు లక్షల యాభై వేలు ఎడం పక్క ఎద్దు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగులు మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు జతలున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ పూటకు చివరి జత.
ఎందుకు పెట్టానంటే అన్న ఆ పేరు, ఈ వీడియో అయిపోయిన వెనకమ్మడే వీడియోలు షార్ట్ వీడియోలుగా అంటే సెట్ చేసుకునేసి మా ఫోటోలు మా వీడియోలు తీసి అప్లోడ్ చేసుకుంటున్నారు.
ఫస్ట్ ప్రైజ్ దాటితే ఫస్ట్ ప్రైజ్ వెళ్తే డోజర్ రమేష్ రెడ్డి గారు, దేవన రమేష్ రెడ్డి గారు.
మేము అడిగితే మా మీద మీ వీడియో మేము తీసుకున్నామా, మా యూట్యూబ్ ఛానల్ వచ్చింది అని అడ్డం అడ్డం అంటే అడ్డం మాట్లాడుతున్నారు.
ఆవు సీతమ్మని రెడీ పెళ్లి కూతురు చేసి ఇంటికాడ పెట్టించినాడు. సాయంత్రం దొరకత్తాడు.
అందుకని ఆ వీడియో వీడియోలో పేరు మధ్యలో పెట్టాను అనమాట.
తాడిపత్రి నుంచి నిన్ననే కొన్నాడు పద్దెనిమిది వేలకు.
ఏమనుకోవద్దు, మీకోసం కాదు కొంతమంది కోసం.
ఎత్తకొచ్చిన బాడీ మళ్ళీ నాలుగు వేలు. మళ్ళీ ఈటికి ఎతకరాలి ఇప్పుడు వెంకటంపల్లి నుంచి.
ఇంత ఎండ కష్టపడి మేము వీడియో తీసుకొని నిలబడుకొని అది వస్తుందో రాలేదో చూసుకొని మేము చేసుకుంటే ఊరికే ఉత్త పుణ్యాన నాకు యూట్యూబ్లో వచ్చింది, నేను డౌన్లోడ్ చేసుకున్నా అని సొల్లు కబుర్లు చెప్తారనమాట.
అది ఒక వెయ్యి ఖర్చు ఉంటుంది మళ్ళా మొత్తం ఇరవై ఐదు వేలు.
ఆ సొల్లుగాళ్ళ కోసం అవి అది మధ్యలో పెట్టారు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాదు రెడ్డి, ఇప్పుడు ఇవి దాటలేకపోతే వాళ్ళిద్దరు ఫస్ట్ లోనే ఉంటారు. ఆవులు ఇంకోటి వరకు వస్తావా? ఆవు ఎంత చేస్తావు సగం. లేదు రెడ్డి, ఇంకోటి పోనీ ఆవు ఓ పదహైదు వేలు వేసుకో పోవాలంటే. ఒకటి చిన్న పెద్ద కావాలంటే సన్నది బట్టి. నా
నా సైడ్ రా నన్ను, సైడ్ రాండి, సైడ్ సైడ్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, గుంపరమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక. మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు మరియు ఒక సీతమ్మ ఆవుదూడ దేవన రమేష్ రెడ్డి గారు డోజర్. ఒకటి కాదు రెండు. ఆవులు కాదు డోజర్లు. ఆహా కేక. జనాలు సప్పగున్నారు, కేకలు రాలా. అబ్బా సాయి, పిఆర్ పల్లి రాజుగారి కన్నా ఎక్కువ ఊగినట్టుంది బా.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దాతలు ఇంకా ఎవరైనా వచ్చి బయట ఉంటే కూడా కోర్టు లోపల రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విరాళాలు బహుకరించినటువంటి దాతలు ఎవరైనా బయట ఉంటే మాకు కనపరాని ఎడల అన్యదా భావించి కోర్టు లోపల రావాల్సిందిగా దాతలను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పిలిచలేదని చెప్పి ఏదైనా ఫీల్ అయి ఉంటే కూడా లోపలికి వచ్చి కమిటీ వారికి కనపడితే ఇబ్బంది లేదు, మేము పిలుస్తాము. ఎవరైనా ఉంటే లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ! కేక! ఆహాహాహాహా! ఆ! ఆ!
విన్ని నా Vinny Ongole Bull's.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఆ! కేక! ఆహాహాహా!
రామ్నాథ్ రెడ్డి గారు హాయ్ అండి.
ఆ! కేక! ఆహాహా! ఏడు రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బా సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే హిస్టరీ రిపీట్. తగ్గేదేలే. దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు సీతమ్మ. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. ఏ బిడ్డ, ఇది తొండపాడు గడ్డ, బొల్లికొండ రంగనాథ స్వామి అడ్డ. ఏ
లేదు బ్రదర్, లైవ్ అయితే కట్టు కావడం లేదు.
అబ్బా సాయి,
నేను చూస్తున్నా, నేను చూస్తున్నాను, నేను చూస్తున్నాను, నేను చూస్తున్నాను.
కేక, ఆహా, కేకలు కేరింతలు. మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు మరియు ఒక గోమాత. దేవన రమేష్ రెడ్డి గారు డోజరు, గుత్తి వెంకటపల్లి. ఆహా, మూడేళ్లు హ్యాట్రిక్ గా ఇచ్చినాడు. ఇప్పుడు ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు వరుసగా తొండపాట్లో, మహానందిలో, కొండయ్య స్వామి దగ్గర, ఆవలాంపల్లిలో. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు రౌండ్లు లాగితే పదివేలు కన్సలేషన్. దక్ష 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 కన్స్ట్రక్షన్. మదన్ మోహన్ రెడ్డి గారు ఉమ్మడే.
ఆహా కేకలు రాలా, జనాలు చప్పకున్నారు. గట్టిగా కేకలేస్తే పాయసం ఫ్రీ. ఆహా ఆహా అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడప్ప మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా.
Thanks అండి, thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లలో ఎవరైనా ఉంటే షేర్ చేయాల్సిందే మరీ మరీ కోరుకుంటున్నాను.
కేక ఆహా పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి డెబ్బై ఐదు వేలే కాదు, గోమాత కూడా ఉంది. డోజరు దేవన రమేష్ రెడ్డి గారు ఎక్కడ పోయినా ఏడ ఎక్కడ దాచిపెడుతున్నావు ఏంది స్వామి? రెండు డోజర్లు వైట్ కాదు, అన్ని ప్లాట్లలో దొక్కుతానేది. గంట చెప్తే గంట నూకేది, రెండు గంటలు రాసేదే.
మన ఛానల్ క్లారిటీ ఏ విధంగా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేయండి. వీడియో ఏమైనా కట్ అవుతుందా లేదా?
ఐదు నిమిషాలు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే డెబ్బై ఐదు వేల రూపాయలు పలికొండ రంగనాథ స్వామి కట్ట కట్ట డోజరా.
thanks అండి, thank you so much. చూస్తున్న ప్రతి
సీతమ్మ నాలుగు నిమిషాలు. డోజర్ పై డోజర్ ఇప్పిస్తున్నాడు సీతమ్మ.
అవునండి, లెఫ్ట్ది న్యూ బుల్లే, న్యూ బుల్ కొత్తది.
డోజర్ కూడా ఇస్తావా? రెడీ. ఆహా కేకా
ఏ రాజా
సిట్టినా ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా, దిల్లుంటే గుంపులుగా రండిరా.
ఆనే ఉండదు.
ఆహా మూడు నిమిషాల సమయం. జనాలు సప్పగున్నారు. అటు అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగులే. ఆర్టీసీ సీనా ఆర్టీసీ రామయ్య రెండు వేలు కన్సలేషన్. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో, ఐదు అడుగులు లాగితే రెండు వేలు కన్సలేషన్ ఆర్టీసీ రామయ్య తొండపాడు. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో, ఐదు అడుగులు లాగితే కన్సలేషన్ రెండు వేలు ఆర్టీసీ రామయ్య బస్సు స్టీరింగ్. కట్టే అవుతోంది. తగ్గేదల పుష్ప అంటే బోర్డు చూడండి లాగుతుంది. ఇప్పుడు ఐదో సంవత్సరం తోలుతాడు బోర్డు రైట్ సైడ్ లో. సీనియర్ లోనే మానందిలో మూడేళ్ళు తోలింది. అంటే ఫస్ట్ లో ఒకేడు సెకండ్, ఒకేడు ఫస్ట్, దూరాంతో పోటీలో తోలింది. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఐదు అడుగులు లాగి రామయ్య రెండు వేలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు. సమయం పూర్తయినది.
రే భాష, రే భాష, భాష డాన్, ఓ డాన్, డాన్ భాయ్, ఓ డాన్ భాయ్, కాడ్మాన్ పోయిందిలే, కాడ్మాన్ పోయిందిలే, కాడ్మాన్ పోయిందిలే,
హలో హలో పరిశీలించిన ప్రయత్న. ఈ మైకులు ఇప్పుడు సౌండ్ దగ్గరే. ఈ మైకులు నువ్వు పనిచేయలే, ఆరు బాక్సులు తప్ప. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఈ జతతో పూట ప్రదర్శన ముగించి మళ్ళా మూడు గంటలకు ఏడో జత వారు భూపాల్ కన్సలేషన్ రెండు వేలు ఉందిరా. ఆర్టీసీ రామయ్య బస్సు డ్రైవర్, AD driver RTC bus చక్రం తిరుగుతా అంటే బస్సు బస్సు తిరుగుతాడు.
కాడ్మాన్ పోయిందిలే.
ఎక్కడ పోతాను?
ఓ సైడ్ సైడ్, ఓ నా సైడ్, నా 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 సైడ్, నా
ఏదో ఒకటి ఉసిరిపోయింది. ఆర్టీసీ డ్రైవర్ రామయ్య తొండపాడు రెండు వేలు కన్సలేషన్ ప్రైజ్ ఇస్తున్నాడు.
ఓ సైడ్ ఇవ్వండి నన్ను. వద్దులే వద్దులే,
పదమూడు తిప్పి ఎన్ని అడుగులకైతే అరవై ఐదు అడుగులు
తిక్కపోతున్నా, వద్దులే.
ఆర్టీసీ రామయ్య.
అవునండి, కాడిమాల విరిగిపోయిందంట.
సార్ పండి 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 వాడనా.